Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ప్రకాష్ రాజ్ ఈ వ్యక్తి మీకు తెలిసే ఉంటుంది. సినిమాల్లో విలక్షణ నటుడు, ఓ మంచి పేరు సంపాదించుకున్న ఆర్టిస్టు. అయితే సినిమాల్లో ఎక్కువగా ఆయన విలన్ వేషాలు వేస్తూ ఉంటారు. సో ఇప్పుడు నిజ జీవితంలో కూడా చాలామంది దృష్టిలో ఆయన విలన్గా మారిపోబోతూ ఉన్నాడా? ఇప్పుడు జరుగుతున్న ఘటనలు, ఆయన మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న ట్వీట్లు కనుక చూస్తే దానికి నిదర్శనంగానే మిగులుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారతదేశంలోని హిందూ సోదరులందరూ కూడా, స్వామివారి భక్తులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. దేనికి? స్వామివారి ప్రసాదం లడ్డు, ఎంతో పవిత్రమైన ఆ లడ్డు కల్తీ జరిగింది అని చెప్పేసి ల్యాబ్ రిపోర్ట్లు వచ్చిన క్రమంలో పవన్ కళ్యాణ్ గారు తన ఆవేదనను వ్యక్తపరిచారు, తన బాధను తెలియజేశారు. ఈ క్రమంలో దానికి ప్రకాష్ రాజ్ గారు మాట్లాడటం కావచ్చు, దానిపైన పవన్ కళ్యాణ్ గారు స్పందించింది కావచ్చు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూనే ఉన్నాయి. అసలు ప్రకాష్ రాజ్ ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, ఇవన్నీ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దీనంతటికీ వేదిక ఏంటి అంటే ఈ ఎక్స్ అనమాట. ఎక్స్ అంటే తెలుసు కదా, ట్విట్టర్. ఇదిగోండి ప్రకాష్ రాజ్. ఈయన ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఈ ప్రకాష్ రాజ్ ట్వీట్లు, సో ఒకసారి ఆయన ఏమేమి ట్వీట్స్ చేశారు ఏంటి అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సో ఒకసారి ఇక్కడ కనుక మనకు చూస్తే ఇదిగోండి ప్రకాష్ రాజ్ అనమాట. సో పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ ఇది. We are all deeply distributed with the findings of animal fat, fish oil, pork fat and beef fat mixed in Tirupati Balaji Prasad. So many questions to be answered by the TTD board constituted by YCP government then. So ఆ government is committed to take stringent action possible. So ఇందులో ఏమైనా తప్పుందా? ఆయన చాలా ఆందోళన చెందాము దేని గురించి? అందులో animal fat, fish oil, pork fat, beef fat ఇవన్నీ మిక్స్ ఉన్నాయి కదా స్వామివారి ప్రసాదంలో అని చెప్పేసి. సో ఇందులో అనేక క్వశ్చన్లు ఆన్సర్ చేయవలసిన బాధ్యత టీటీడీ బోర్డు వాళ్ళ పైన ఉంది. అది ఎవరు? వైసీపీ ప్రభుత్వంలో ఆ బోర్డును పెట్టారు కాబట్టి వాళ్ళ సమక్షంలో ఉంది. సో ఆ government is committed to take stringent action possible. ఇప్పుడు ప్రభుత్వం దానిపైన ఒక స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటామని ఆయన చేశారు. దానికి ప్రకాష్ రాజ్ గారు ఇదిగోండి పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేసి ఏం పెట్టాడు? సో ఇప్పుడు ప్రకాష్ రాజ్ దానికి రిప్లై ఎట్లా కొట్టారు? పవన్ కళ్యాణ్ గారు ట్యాగ్ చేసి, it has happened in a state where you are a deputy CM, okay, please investigate, find out the culprits and take stringent action. So ఇక్కడ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారో తీసుకోమన్నారు, తప్పులేదు, ఇక్కడ వరకు బాగానే ఉంది. Why are you spreading apprehensions and blowing up the issue nationally? We have enough communal tensions in the country అని చెప్పేసి అన్నాడు. ఏంటండి దీని అర్థం?
ఇక్కడ వరకు బాగానే ఉంది ట్వీట్, సో తప్పేం లేదు. Why are you spreading apprehensions and blowing up the issue nationally? ఈ ఇష్యూని మీరు జాతీయ సమస్యలాగా ఎందుకు తీసుకువెళ్తున్నారు? We have enough communal tensions in the country. అంటే ఈ కమ్యూనిటీస్కి సంబంధించిన వ్యవహారాలు కూడా ఉన్నాయి. సో మీరు అసలు దాన్ని నేషనల్ ఇష్యూ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. అసలు నేషనల్ ఇష్యూ అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అనగానే కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగు ప్రజలు మాత్రమే భక్తులుగా వెళుతున్నారా, దేశవ్యాప్తంగా వెళుతున్నారా? మరి అది నేషనల్ ఇష్యూ కాకుండా ఎలా ఉంటుంది? పోనీ నేషనల్ ఇష్యూ కాదనుకున్నప్పుడు ఉత్తరాంధ్రలో కావచ్చు, ముఖ్యంగా మన హిందీ రాష్ట్రాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని తగలబెడతాం కావచ్చు, నిరసన తెలియజేయటం కావచ్చు, ఎందుకు చేశారు? అది నేషనల్ ఇష్యూనే. Why are you spreading apprehensions and blowing up the issue and national అని ఎలా అడుగుతారు మీరు? మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడారు అంటే ఆయన ఏదైతే కనకదుర్గమ్మ ఆలయం దగ్గర అక్కడ శుద్ధి చేసి ఆ తర్వాత ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆయన చెప్పుకొచ్చింది ఏంటి? ప్రధానంగా ఇది జరగడం అమానుషం, సో దీనిపైన తగిన చర్యలు తీసుకుంటామంటూనే, మరి హిందీ దేవాలయాలపైన ఈ విధంగా ఇట్లాంటి జరుగుతున్నప్పుడు హిందూ సోదరులందరూ కూడా ఆ విధంగా సైలెంట్గా ఎలా ఉంటున్నారు? సైలెంట్గా అంటే ఆందోళన చేయమని కాదు దాని ఉద్దేశం. అక్కడ మీరు మీకు చేతనైనంత వరకు ఆలయాల్లో శుద్ధి చేసుకోండి అని చెప్పేసి మీ నిరసన తెలియజేయండి ఆ విధంగా అన్నట్లుగా ఆయన చెబితే, ఇక్కడ మీరు ఆ విధంగా ఎలా రెచ్చగొడతారు అన్నట్లుగా ఈయన ట్వీట్ చేయడం అనేది ఏ మేరకు సమంజసం? అందుగురించే సినిమాలోనే కాదు బయట కూడా ఆయన విలన్గా ఏమైనా సరే ప్రొజెక్ట్ అవుతున్నారు అంటే ఇదిగో ఇట్లాంటివే. సో ఇక్కడ ఈ కమ్యూనల్ టెన్షన్స్ ఇవన్నీ అసలు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా కులం గురించి మాట్లాడలేదే. సో ఆయన కులం గురించి ఎక్కడా లేవనెత్తలా. ఏదైనా సరే హిందూ సోదరులు, నాన్ హిందూ సోదరులు, ఫర్ ఎగ్జాంపుల్ ముస్లిం సోదరులు ఉన్నారు, క్రిస్టియన్ సోదరులు ఉన్నారు. ఇదే మైనారిటీగా ఉన్న క్రిస్టియన్స్కి కానీ ముస్లిం సోదరులకు కానీ వాళ్ళ యొక్క పవిత్రంగా భావించే మస్జిద్ పైన కానీ లేదా చర్చిల దగ్గర కానీ ఏదైనా వాళ్ళకి ఇబ్బంది కలిగేది ఏదైనా చేస్తే వాళ్ళు ఏ విధంగా ఆందోళన చేస్తారు? సో ఆ విధంగా హిందూ సోదరులు ఎందుకని ఏం చేయలేకపోతున్నారు అనే ఉద్దేశం. అంటే నిరసన తెలియజేయటం అంటే ధ్వంసం చేయమన్నట్లుగా కాదు కదా. కానీ దాన్ని ఏదో పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టి ధ్వంసం చేయమన్నారు అన్నట్లుగా అర్థాలు చెప్పుకుంటూ తీసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ విచిత్రమైన విషయం కూడా ఇంకోటి ఉంది. ఏంటి అంటే ఇక్కడ చూడండి, మంచు విష్ణు గారు ఆయన ప్రకాష్ రాజ్ గారు చెప్పి, please calm the heck down, the Tirumala laddu is not just prasadam, it's a symbol of faith for millions of Hindus like me. Shri Pawan Kalyan, the deputy CM, has rightly called for thorough investigation and action to ensure the protection of such care. ఇక్కడ విష్ణు మంచు గారు ఈ విషయం పైన ఆయన కూడా ప్రకాష్ రాజ్కి ట్వీట్ చేశాడు.
ట్వీట్ చేస్తే ఆయన ట్వీట్ చేసిన దానికి ఆయన ఏం చెప్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంట్లో తప్పేముంది అనే ఉద్దేశంతో చాలామంది హిందూ మతస్థులు, హిందూ సోదరులు ఉన్నారు. సో వాళ్ళకి ఎంతో పవిత్రమైనది, అది ప్రసాదమే కాదు, it's symbol of faith అనమాట. ఆ విధంగా ఉన్నదాన్ని ఈ విధంగా మీరు ఎట్లా అంటారు అని చెప్పేసి ఇదిగోండి, has rightly called for thorough investigation and action to ensure the protection of such act. అంటే ఎవరైనా సరే దీంట్లో ఈ యొక్క కల్తీకి అంటే అడల్ట్రేషన్కి పాల్పడిన వారికి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేసి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ గమనించవలసిన అంశం ఒకటి ఉంది. మంచు విష్ణు వర్సెస్ ప్రకాష్ రాజ్ మా ఎలక్షన్స్ జరిగినాయి. అప్పుడు మా ఎలక్షన్స్లో ప్రకాష్ రాజ్ని సపోర్ట్ చేసింది మెగా ఫ్యామిలీ. అఫ్కోర్స్ గెలిపోవడం పక్కన పెట్టేద్దాం, మంచు విష్ణుని మిగతా వాళ్ళు సపోర్ట్ చేసుకున్నారు. సో అప్పుడు ఇదే ప్రకాష్ రాజ్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎలా చెప్పాడు, ఒకటి గుర్తుంచుకో విష్ణు, పవన్ కళ్యాణ్ గారికి బెనిఫిట్ షోకి వచ్చినంత కలెక్షను నీ హోల్ సినిమా మొత్తం మీద గ్రాస్ కలెక్షన్స్ కూడా ఉండవు అని అన్నారు. సో అప్పుడు అది మా ఎలక్షన్ సందర్భంగా సో మెగా ఫ్యామిలీ అంతా కూడా ప్రకాష్ రాజుకు సపోర్ట్ చేసింది. సో ఇదే ప్రకాష్ రాజు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్గా మాట్లాడితే, ఇదే మంచు విష్ణు అప్పుడు మెగా ఫ్యామిలీకి ఆపోజిట్గా ఉన్న క్యాండిడేటు ఆయన ఇక్కడ ఫేవర్గా మాట్లాడాడు. బహుశా ఆ ఎన్నికల్లో వీళ్ళిద్దరూ ఒకరికొకరు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈయనేమో జనరల్గా ఈ ట్వీట్ చేస్తే విష్ణు మంచు దానికి కూడా అది దృష్టిలో పెట్టుకొని ఏమైనా చేశాడా? ఇక్కడ దాని తర్వాత ఇంకొక ట్వీట్ చేశారు, ఇది చూడండి. ఈ ట్వీట్ ఏంటి అంటే ఇప్పుడు లేటెస్ట్గా అనమాట. ఒకసారి ముందు ఆయన ట్వీట్ చేసింది, చేయని తప్పుకి సారీ చెప్పించుకోవడం ఆనందం అంటే జస్ట్ ఆస్కింగ్ అంటే ఏంటది. డియర్ పవన్ కళ్యాణ్ గారు, I saw your press meet, what I have said and what you have misinterpreted is surprising. I'm in shooting abroad, will come back to reply your questions. Meanwhile I would appreciate if you can go through my tweet earlier and understand. ఈయన చెప్తుంది ఏంటి అంటే, ఈయన ఇప్పుడు ఫారెన్ షూటింగ్లో ఉన్నాడట. సో తిరిగి వచ్చిన తర్వాత మాట్లాడతాడట, దానికి రిప్లై ఇస్తాను ప్రతిదానికి. సో మీన్ వైల్ ఈలోపు మీరు ఒకసారి నేను చేసిన ట్వీట్ని ఒకసారి మరలా చూడండి అండి. ఇదేమన్నా రాకెట్ సైన్సా? మరలా మరలా చదవటానికి అర్థం కాకుండా ఉండటానికి మీరు పెట్టింది ఏంటిది, ఇది నేషనల్ ఇష్యూ కాదు కదా అని చెప్పేసి అన్నారు. మరలా దానికి పెద్ద ఏదో అర్థం కాని సైన్స్ ఉన్నట్టుగా ఆయన మాట్లాడారు. సో ఒకసారి ఇప్పుడు ఆ వీడియోలో ఆయన మాట్లాడింది వినండి.
నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఇక్కడ ప్రకాష్ రాజ్ గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఈయన ట్వీట్ని ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చదవడం కాదు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ప్రెస్ మీట్ని ప్రకాష్ రాజ్ గారు ఇంకో 10 సార్లైనా చూడాలి. చూసి ఆయన మాట్లాడింది ఏంటి, ఆయన చెప్పుకొచ్చింది ఏంటి, ఆయన ఆవేదన ఏంటి, సాటి హిందూ సోదరుల మనోభావాలు ఏ విధంగా దెబ్బతిన్నాయి, దానికి ఎట్లా చేయాలి, అలాగే ఇన్వెస్టిగేషన్, దీనికి బాధ్యులు ఎవరో వాళ్ళందరిపైన కూడా కఠినంగా వ్యవహరించాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అవేమీ లేకుండా ఇదిగోండి చూడండి, గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం. ఏంటి అవతారం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజమంట, జస్ట్ ఆస్కింగ్. ఇదిగో చూసారా, ఎప్పుడైనా ఇట్లా ఉంటుంది అనమాట. సో ఏంటి అయోమయం, ఏముంది అయోమయం? పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు ఎలా ఉన్నారో గెలిచిన తర్వాత అంతకంటే బాధ్యతగా ఉన్నారు. ఇప్పుడు ఆయన నిర్వహిస్తున్న గ్రామీణ అభివృద్ధి శాఖ, ఆ శాఖకి ప్రతి పంచాయతీకి కూడా 1,00,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి 400 పంచాయతీలకి, పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయన, తన సొంత డబ్బు. ఎంత బాధ్యతగా ఉండకపోతే ఆ విధంగా చేస్తారు ఆయన. గతంలో చరిత్రలో ఎవరైనా సరే, ఏ మంత్రి అయినా, ఏ నాయకుడైనా, ఏ మాజీ నాయకులైనా చేశారా? ఉంటే చెప్పండి. పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారి బాధ్యతల గురించి, ఆయన మాట్లాడే విధానం గురించి ప్రకాష్ రాజ్తో చెప్పించుకుంటున్నారా అని అనిపించుకోవాలా? ప్రకాష్ రాజ్ గారు దయచేసి, మీరంటే చాలా గౌరవం, నాకు చాలా ఇష్టం ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ అన్న, ఆయన వర్సటైల్ యాక్టర్ అనమాట. ఏ క్యారెక్టర్ ఇచ్చినా కానీ అందులో బాగా విలీనం అయిపోతారు ఆయన, ఆ క్యారెక్టర్లో దూరిపోతారు అనమాట, ఆ విధంగా చేస్తారు. సో యాజ్ అన్ ఆర్టిస్ట్గా I respect him, నాకు చాలా గౌరవం ఆయన అంటే. కానీ ఇట్లాంటి ట్వీట్స్ ఇవన్నీ చేస్తున్నారు చూసారా. సో అక్కడ ఓ ప్రక్కన జనాలందరూ ఆందోళన చెందుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సాటి హిందువుడిగా, ముందు డిప్యూటీ సీఎంగా కంటే కూడా సాటి హిందువుడిగా ఆయన మాట్లాడి, ఆ తర్వాత ఒక డిప్యూటీ సీఎంగా ఆయన స్పందిస్తాం, ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఆందోళన చెందుతూ ఉంటే, మరలా వీటిపైన జోకులు వేసుకునేలాగా లేకపోతే రెచ్చగొట్టేలాగా ఇట్లాంటి ట్వీట్స్ చేస్తూ ఉంటే మీకు చేతనైతే వచ్చి సపోర్ట్ చేయండి, లేదా ఆ జరిగిన దానికి ఇంకా స్వామివారికి ఏదైనా ఆలయంలో శుద్ధి చేయండి. అంతేగాని చేసేదానికి ఎదురు పేర్లు పెడతాం, ట్వీట్లు చేయటం, నేను షూటింగ్లో ఉన్నాను తర్వాత వస్తానని చెప్పేసి అంటాం. పవన్ కళ్యాణ్ గారికి అంత తీరిక లేదు. ఆయన ఎప్పుడు ప్రజాసేవలో నిమగ్నం అయిపోయి ఉన్నారు. చివరికి ఆయన కమిట్మెంట్ ఇచ్చిన మూవీస్ కూడా వాయిదా వేసుకునే పరిస్థితిలో ఉన్నారు. సో అటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ప్రకాష్ రాజ్ ఇలా మాట్లాడటం అనేది మాత్రం చాలా బాధాకరంగా ఉంది. సో భవిష్యత్తులో ఇట్లాంటివి తలెత్తకుండా ఉండాలి, ప్రకాష్ రాజ్ గారు కొంచెం హుందాగా ఉండాలి అని చెప్పేసి అయితే మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికే సూచనలు ఇచ్చి ఆయన ట్వీట్లు మరలా మరలా చదవమన్న ప్రకాష్ రాజ్ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.